రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. చాలా మంది అక్క నువ్వు ఎందుకు దగ్గర చేస్తావు, వాటర్ వేయవా, వాటర్ అయిపోతే ఏం బాగుంటాయి కర్రీస్ అని. ఏంటి?
ఆంటీ చెప్పు.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్ వచ్చి
ఒక్కటండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ డ్రెస్‌కి నాకేం సంబంధం లేదండి. మీరు ఊరికే అనుకోవచ్చు, ఉమక్క ఏంది ఎప్పుడు చూసినా ఇదే డ్రెస్‌లో ఉంటుందని. మీకు అనిపిస్తుంది అనిపిస్తుంది, నాకైతే అనిపిస్తుంది. మా అమ్మ టూ డేస్‌కి ఒకసారి ఈ డ్రెస్ వేస్తుంది, టూ డేస్‌కి ఒకసారి ఈ డ్రెస్ వేస్తుంది ఖచ్చితంగా. నాకు పడుకుంటే కూడా మా ఉమ్మ ఇప్పుడు ఏ అంటే ఏమైనా బయటికి వెళ్ళేసినా మా ఉమ్మ ఏ డ్రెస్ వేసుకుంటుంది, ఇది వేసుకుంటుంది, ఈ డ్రెస్ వేసుకుంటుంది అని ఆటోమేటిక్గా ఇక నాకు అనిపిస్తుంది అనమాట. అట్లా వేస్తుంది ఆ డ్రెస్ని, ఏసీ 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 ఏసీ, ఇంకా దాన్ని దాని జీవితం నాశనం అయిపోయింది దాకా చేస్తుంది ఆ డ్రెస్కి.
నాకు నాకు నచ్చితే కంఫర్ట్ గా ఉంటే ఇంకా అంతే.
మొత్తుకుంటుంది దాని కనుక నోరుంటే బయట బయట అక్కడ వేస్తుంది.
ఆ ఇది పైనే ఉంటది.
అది అదే
ఇవన్నీ ఎవడెతుకుతాడు, బద్ధకం స్నానానికి వెళ్ళే పైన ఉంటే తీసుకుని, ఏదో దండం మీద ఉంటే లేకపోతే కబోర్డ్ లో పైనే ఉంటది కాబట్టి తీసుకుని వేసుకుంటా.
ఏముంది వేసుకుంటే తగ్గించుకుంటే అయిపోయాయి.
నాకు యాక్చువల్గా ఇట్లా three by fourth hands umbrella frock లాగా ఉంటే ఇష్టం డ్రెస్సెస్, సైడ్ కట్స్ కంటే కూడా. అందుకే చాలా మంది అట్లనే ఉంటారు. ఎంత కొత్తదైన పాత డ్రెస్సులు, ఆ నైట్ డ్రెస్సులు, నైటీలు చినిగినవి అవి వేసుకుంటారు, కంఫర్ట్గా ఉంటారు. పని చేయడానికి ఏది మంచిగా ఉంటుందో అదే వేసుకుంటా నేను. ఈరోజు యాక్చువల్లీ ఇప్పటిదాకా స్నానం కూడా చేయలేదు, సండే.
సండే స్పెషల్ అనమాట.
ఇప్పుడు రొయ్యలు తీసుకొచ్చారు. వీటిని ఉప్పు పసుపు వేసి బాగా కడిగి నీళ్ళల్లో కాసేపు నానబెట్టి ఇదంతా శుభ్రం చేసి ఇదంతా ఇట్లా పెట్టేసా.
యాక్చువల్గా నేను ఈరోజు సండే కదా, చాలా పెద్ద పెద్ద రొయ్యలు దొరుకుతాయి అనుకున్నా.
పండగ కదా ఈరోజు.
ఎస్, మా దగ్గర అయితే బోనాలు
అంటే మేము బోనాలు చేయరా మీరు అనుకోవచ్చు, ఏమన్నా పెళ్ళైన దగ్గర నుంచి అలవాటు లేదు నాకు.
అంటే మనకి ఆషాఢం ముత్యాలమ్మ
హైదరాబాద్ లో చెయ్యము. నెక్స్ట్ మంత్ శ్రావణం స్టార్ట్ అయినప్పుడు ఊర్లలో ముత్యాలమ్మ పెడతారు కదా, అక్కడ అలవాటు అనమాట. పెళ్ళైన దగ్గర నుంచి వీలైనంత వరకు వెళ్ళే వాళ్ళం. ఒక్కోసారి దీవెన షూటింగ్ ఉంటే డుమ్మా కొట్టేది, కానీ మాక్సిమం వెళ్ళే వాళ్ళం. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ ఖమ్మంలో ఉన్నప్పుడు కూడా వెళ్ళాం ముత్యాలమ్మకి. ఈసారి మాత్రం మేము బోనం చేయాలి, ఎందుకంటే టూ డేస్ బ్యాక్ మాకు దీవెనకి నాకు అమ్మవారు పోసింది, దీవెన్ బాబు కూడా మా ముగ్గురికి పోసింది అనమాట అమ్మవారు. అప్పుడే చీర పెడతా బోనం చేస్తాను మొక్కుకున్నాం. ఎక్కువ ఖమ్మం సైడ్ ఉన్న వాళ్ళకి నాకు తెలిసే ఉంటది, శ్రావణ మాసంలో ముత్యాలమ్మని గంగమ్మని ఇట్లా పెడతా ఉంటారు.
శ్రావణ మాసాల్లో పెట్టుకుంటాం మనం.
అక్కడ చేస్తాను నేను బోనం. ఇక్కడ అలవాటు లేదు, అంటే నేను ఎప్పుడు అసలు వెళ్ళలేదు, అలవాటు లేదు కూడా, అందుకే నేను చేయలేదన్నమాట. అందుకే రొయ్యలు తెచ్చుకున్నారు, కర్రీ చేస్తున్నా ఇప్పుడు. యాక్చువల్ గా బిర్యానీ చేయాలని ప్లాన్ వేసుకున్నారు నైట్ వీళ్ళందరూ. వీళ్ళు సండేగా లేసరికి టెన్ థర్టీ అయింది, టిఫిన్ చేసరికి లెవెన్ థర్టీ అయింది. నేను ఇంట్లో పని చేసుకొని గిన్నెలు ఇల్లు ఊడ్చి తూడ్చి ఇవన్నీ చేసుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. అప్పటికల్లా బయటికి వెళ్ళి చేసుకునేసరికి వన్ థర్టీ అవుద్ది, వండేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది, తినేసరికి ఫోర్ థర్టీ అయింది అంతే.
ఆకలైంది.
కాబట్టి తిన్నాక వెళ్ళి ఒకసారి తిన్నాక ఆల్రెడీ మధ్యాహ్నం వెళ్ళి తీసుకొచ్చారనమాట ఇల్లు.
మా దీవెన్ బాబు వీటి కోసం మధ్యాహ్నం నుంచి అన్నం తినకుండా వెయిట్ చేస్తున్నాడు. మధ్యాహ్నం అన్నం తినమంటే తినలే, టమాటా చట్నీ చేసా నైట్ చేసిన, ఆ బాగుంది, తినమంటే తినలే.
బాగుంది.
దీవెన తినింది అప్పటికి, ఇంకా సాయంత్రం సెవెన్ అప్పుడు తినలే తట్టుకోలేక. వాళ్ళిద్దరు మధ్యాహ్నం అన్నం తినలేదు. ఇంకోటి ఏంటంటే ఏమంటారు, రొయ్యలు తీసుకొచ్చిన తర్వాత నిన్న ఫిక్స్ అయింది వాడు. పొద్దున్న తాలింపు అన్నం కూడా వద్దన్నాడు, రొయ్యలు ఎప్పుడు చేస్తావు? మధ్యాహ్నం అన్నం తినమన్నా టమాటా చట్నీ చేస్తే వద్దన్నాడు. ఇప్పుడు రొయ్యలు చేసేదాకా నా ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని వాడి బాధ తట్టుకోలేక అన్నం తినట్లేదని వాళ్ళ నాన్న వెళ్ళి తీసుకొచ్చారనమాట. లేదంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఈవినింగ్ టైంలో వండడం కూడా కొంచెం, రేపు మండే కదా ఎవరు తినరు ఇంట్లో, పిల్లలు కూడా తినరు. ఇప్పుడు నైటే తింటారు మ్యాక్సిమం. ఇదంతా నువ్వు నైట్ కంప్లీట్ చేసేసేయాలి, లేదంటే ఫ్రిడ్జ్ లో పెట్టి బాక్స్ లో పెట్టి మళ్ళీ ఎప్పుడు తినాలి, మంగళవారం రోజు తినాలి.
అంతేగా మరి.
ఇప్పుడు వీళ్ళందరూ అయిపో, నాకైతే టమాటా పచ్చడి నచ్చింది, దాంతోనే తింటా, రొయ్యలు తినను. మా ఆయనకు బాగా ఇష్టం రొయ్యలు. ఆనియన్స్ తొందరగా మగ్గడానికి ఒక స్పూను సాల్ట్. అంటే రొయ్యల పలావ్ అయినా, రొయ్యల బిర్యానీ అయినా, రొయ్యల కర్రీ అయినా చాలా ఇష్టం అనమాట ఈయనకి. ఇన్ని తిననప్పుడు కొన్ని తీసి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టినా, ఇప్పుడే క్లీన్ చేసాగా.
ఏంటి విరాట్ ఇలా బోనాల స్పెషల్. విరాట్ మంచి డ్రెస్ వేస్తుంది.
కాదు, కొన్ని రొయ్యలు తీసి పక్కన పెట్టినా నైట్ వరకు తినేసి నెక్స్ట్ టైం మళ్ళీ ఎగ్స్ వేసుకుని వండుకోవచ్చు.
అయ్యి ఏమైతే
బాయిల్డ్ ఎగ్ వేసి పచ్చి రొయ్యలు వండితే బాగుంటుంది. ఆల్రెడీ అల్లం పేస్ట్లో కూడా పసుపు వేసి మిక్సీ పడతా నేను, అందుకే కొంచెం వేసా. రొయ్యల్లో కూడా పసుపు వేసి క్లీన్ చేశాను కాబట్టి కొంచెం అంతా వేసాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మధ్య అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా రోజులు వస్తుంది.
నాన్ వెజ్ ఎక్కువ వండట్లే కదా.
నాన్ వెజ్ వీడియో షూట్ చేయట్లే, తెచ్చిన ఎక్కువ క్వాంటిటీ తేవట్లేదు కాబట్టి.
అవును, మనం సమ్మర్లో తిన్నాం. ఇప్పుడు వర్షాకాలం మామూలుగా ఈ సీజన్లో ఎందుకు తింటలేము ఎక్కువ? అప్పుడేమో సమ్మర్లో వేడి అయ్యి తిన్నాం కానీ
టూర్కి వెళ్ళినప్పుడు ఇక వెజ్ కొంచెం లావుగున్న అన్నం అవి తినడం కంటే బిర్యానీ అవి తినడం కొంచెం బెటర్. సమ్మర్లో తినలే అసలు. టూర్ వెళ్ళినప్పుడు ఎప్పుడు తిన్నా దేవుళ్ళ దగ్గరికే మొత్తం తిరిగింది.
సమ్మర్ అంటే ఎండాకాలం కాదు, ఓన్లీ మన ఒక నెల కదా ఉంది.
ఇంట్లో ఇంట్లో
ఫిబ్రవరి నుంచి సమ్మరే.
అరుణాచలం అప్పుడు తినలేదు, అన్నవరం అప్పుడు తినలేదు, విజయవాడకి తినలేదు, ఎక్కడా తినలే.
అయ్యి కాదు
టూర్కి వెళ్ళి వచ్చిన రోజులు తినలే నాన్ వెజ్.
ఇంట్లో
ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు కూడా అయిపోయింది. రొయ్యలు అయితే యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే అండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మనం రొయ్యలు వేసినప్పుడు దాంట్లోనే చాలా వాటర్ వస్తాయి, కాకపోతే అవి మగ్గేంత వరకు మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉంచుకోవాలి. స్పైసీ కావాలా నార్మలా?
ఎంత వేసినా స్పైసీ ఉండదు కదా.
ఉండదు. ఈ కారం ఒకటి ఏమంటారు తౌడులానే ఉందన్నమాట. అస్సలు కూరలు టేస్ట్ తెలియట్లేదు నాకు. తేజ కారం అయితేనే బాగుంటుంది. తేజ కారం అంటే చాలామంది తెలియకపోవచ్చు, స్పైసీ ఎక్కువ ఉంటుంది. ఇది త్రీ ఫోర్ స్పూన్స్ వేసేది ఒక ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది, ఈక్వల్ అనమాట. ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం
ఇందాక సాల్ట్ వేసాం, ఇప్పుడు
కొంచెం వేసిన, ఇందాక వేసాం ఆల్రెడీ ఆనియన్స్.
ఇందాక సాల్ట్ వేసాం, ఇప్పుడు ఇప్పుడు ఏం వేస్తాము అని.
ఇది కొంచెం ధనియాల పొడి, వెల్లుల్లిపాయలు వేసి పట్టిన ధనియాల పొడి. ధనియాలు తెచ్చి చాలా రోజులైంది, బద్దకం వేస్తుంది నాకు పట్టడానికి, అట్లనే ఉంచిన. ఇది ఉంది కదా అని ప్రస్తుతానికి ఇది వాడుతాను, ఇది అయిపోతే ఇంకా అప్పటికప్పుడు పట్టేసుకోవాలి. కారం ఉప్పు వేసేసాను, ధనియాల పొడి కూడా వేసాను. ఒక సిమ్లో పెట్టేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసుకున్న తర్వాత కొత్తిమీర పైన పైన వేసేసుకొని ఇంకా వీళ్ళైతే తింటారు, టేస్ట్ చేస్తారు. ఆయన అన్నట్టు కొన్ని అయినాయి కూర, కొన్ని తీద్దాం అనుకున్నా నేను. ఎగ్ వేస్ట్ చేస్తే బాగుంటుంది. ఇంకా ఒక రెండు బెండకాయలు కోడిగుడ్లు ఉడకబెట్టి కొంచెం చింతపులుసు పోసి పెడితే చాలా బాగుంటుంది. పులుసులు వీళ్ళ దగ్గరికి రానియ్యరు కాబట్టి రొయ్యలు తింటే. పైన కొత్తిమీర. మీరు మధ్యాహ్నం నుంచి వెయిట్ చేస్తున్న రెసిపీ రెడీ అయిపోయింది, ఇంకా తినడానికి రెడీగా ఉన్నారు. నిమ్మకాయలు ఉల్లిపాయలు కావాలా? అవసరం లేదా?
దీవెనమ్మ కావాలి.
రొయ్యలు తింటే ఒళ్ళు నొప్పులు వస్తాయా? బాడీ పెయిన్స్ వస్తాయి, వాతం అన్న వాతం అని అంటారు చాలామంది.
ఎందుకు ఇవి నీళ్ళల్లో ఉండయే, చేపలు నీళ్ళల్లో ఉండయే. ఏ అవి తింటే మంచిది, ఇవి తింటే మంచిది.
అందరం భూమి మీదనే ఉంటాం, అందరం ఒకేలాగా ఉంటాం కదా మనుషులు మనం, అందరం అన్నమే తింటాం. అందరు బాడీ కొంతమంది ఎంత అన్నం తిన్నా బక్కగానే ఉంటారు, కొంతమంది కొంచెం తిన్నా ఒక పూట తిన్నా లావవుతారు. ఏమంటారు బై బర్తే.
ఎగ్జాంపుల్ నేనే, నువ్వు గట్టిగా తింటే నువ్వు లావు అవుతావు, నేను ఎంత తిన్నా లావు అవను.
అందుకే నేను తినను. మీ అదృష్టం అది, మీరు ఏది పడితే అది తినొచ్చు, కానీ మీకు పడదుగా. నాకన్నీ పడితే కానీ నేను లావ్ అవుతాను, నేను తినను సరిగ్గా, అంతే.
అదే
మీకు అదృష్టం ఉన్నా తినలేకపోతారు, నాకు తినాలని ఉన్నా నేను తినలేను, అదొకలాంటిది.
నాకు తినబుద్ధి అది.
మంచి వాసన వస్తుంది కూర అయితే. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి దింపుతాము. మాకు మైకులు ఉన్నా మేము పెట్టుకోము. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా ప్రమోషన్ వీడియోకి వెళ్ళినప్పుడు, ఎటైనా ఊరు వెళ్ళినప్పుడు, ఊరు కూడా తీసుకెళ్ళాము, మ్యాక్సిమం ఊరు తీసుకెళ్ళాము.
<laughs> డిస్టర్బెన్స్ బాగా.
ఇట్లనే ఎటన్నా అవుట్డోర్ వెళ్ళినప్పుడు, వేరే ఊరు వెళ్ళినప్పుడు, ప్రమోషన్కి వెళ్ళినప్పుడు మాత్రమే వాడతాం వాటిని. జాగ్రత్తగా బీరువాలు పెట్టి ఉంచుతాం అనమాట. రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. చాలామంది అక్క నువ్వు ఎందుకు దగ్గర చేస్తావు, వాటర్ వేయవా, వాటర్ అయిపోతే ఏం బాగుంటాయి కర్రీస్ అని నన్ను అడగొద్దు ఆ విషయం, వీళ్ళని అడగాలి తినే వాళ్ళని. నాకు వాటర్ వేసినా, నాకు టమాటా వేసినా ఓకే, చింతపండు వేసినా ఓకే, నీళ్ళు పోసినా ఓకే, ఎలాగైనా ఓకే.
మాకు వాటర్ వేసినా టమాటా వేసినా నచ్చదు.
కానీ మా ఇంట్లో
మా కోసం మా ఉమ్మ త్యాగం చేస్తుందా? నా ఒక్కడికైతే ఏం నాకు ఎట్ట పడితే అది కానీ దీవెన తింది మెయిన్.
వంటల్లో అంత సీన్లో మీకోసమే లేదు, మీకు టమాటా ఒక్కటే మమ్మీకి పులుసులు తింటది, ఏదైనా తింటది, మీరు ఒక్కళ్ళే తినరు.
నేను నేను కూడా తింటా పులుసు, ఎగ్ పులుసు తింటా,
సెలెక్టెడ్గా తినం మేము అన్ని, ఏ పులుసు అయినా తింటాం, ఆలుగడ్డ అయినా ఏదైనా తింటాం మేము అన్ని.
బెండకాయ పులుసు తింటా.
మీరు తినరు కాబట్టి మీకోసమే. అట్లనే చికెన్ చేసి ఏందక్క వాటర్ ఎవరు ఎప్పుడు వాటర్ వేయకుండా చేస్తావు అని అంటారు, వీళ్ళ కోసమే, నేను ఈయన కోసమే వండుతాను నేను ఇట్లాగా.
Thank you Uma.
Curry ready అయిపోయింది, టేస్ట్ చూద్దురు పండి. ఇంకా
ఓకే అండి, ఇప్పుడైతే ఫస్ట్ నేనే తినాలా? ఉల్లిపాయ నిమ్మకాయ, ఇది ఓన్లీ మా దీవెన కోసం అయితే తీసుకున్నాము. ఉల్లిపాయ నిమ్మకాయ ఎక్కువ ఆమెకి ఇష్టం. ఇక ఎట్లాగో కట్ చేసింది కదా, నేను కూడా తింటాను.
ఊరొకళ్ళది పేరు ఒకళ్ళది.
పేరు
అసలు బిర్యానీ తినాలనే ఆలోచన అనేది కింద పడుతుంది అన్న.
అది పెట్టొచ్చు కదా. ఓకే, ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తాను.
మా వారైతే టేస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ ఈయనకే పెట్టినాం. మొత్తానికి వంట చేయడం అయిపోయింది, తినడం అయిపోయింది. టైం నైన్ అయింది. ఎప్పుడు ఎయిట్కి తినేవాళ్ళం డైలీ. రేపు కూడా స్కూల్ లేదు కాబట్టి బద్ధకం వేసింది.
చాలా బాగుందండి,
బాగుందా? Thank you so much.
Super ఉంది.
చాలామంది వంట చేసినప్పుడు భర్తలు బాగుందని చెప్పరంట భార్యలకి. రోజు తింటున్నారుగా, రోజు చెప్పాలా అండి? రోజు తింటున్నావు వండి పెడితే రోజు చెప్పాలి. నేను ఒక్కోసారి అడుగుతా, మా ఆయన చెప్ప మర్చిపోరు, బాగుందా బాగాలేదా అని.
బాగాలేకపోతే ఇక మా ఉమ్మకి అర్థమైపోయింది.
అసలు నేను వండను కూడా మీకు నచ్చినట్టు కొన్ని కొన్ని రెసిపీస్ కొన్ని ఉంటాయి, ఎవరికి నచ్చింది వండితే టక్ టక్ తినేస్తారు. ఏదన్నా మిస్టేక్లు ఏదైనా నచ్చంది అట్లా ఏదన్నా డిఫరెంట్ చేస్తే అది ముట్టుకోరు అనమాట. వేరే కూర ఉందా పచ్చడి ఉందా అని వస్తాయి డైలాగులు. అందుకే మ్యాక్సిమం వీళ్ళు తినేదే చేస్తారు. నేననే కాదు, చాలామంది లేడీస్ హౌస్ వైఫ్స్ ఎవరైనా సరే ఇంట్లో పిల్లలు హస్బెండ్ తినేదే చేస్తారు.
చాలా బాగుంది, super.
Thank you, thank you so much. వీడియోలో కాదు బయట కూడా చెప్పాలి.
బయట కూడా బాగానే ఉంది. ఆఫ్ చెప్పు చెప్తా.
<laughs> లేదు చెప్తారు ఇప్పుడు వంట చేసి బాగుందని సూపర్ ఉందని. యావరేజ్గా ఉన్నప్పుడు ఏం చెప్పరు, సూపర్గా ఉన్నప్పుడే ఎక్సలెంట్గా ఉన్నప్పుడు చెప్తారు ఆ డైలాగు కదా. బాగాలేకపోతే అస్సలు మొహం అంతా ఎట్లనో పెట్టి అది తీసి పక్కన ప్లేట్లో పెట్టి వేరే కర్రీ వేసుకుంటారు అనమాట. Okay, thank you so much అండి. బాయ్.